హలో, ఎలా ఉన్నారు? Welcome to Sujiram world. ఈరోజు నేను స్వచ్ఛమైన నెయ్యిని సింపుల్గా మంచి ఫ్లేవర్తో ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఒక 2-3 ఇయర్స్ నుంచి ఇదే ప్రాసెస్లో నెయ్యిని తయారు చేస్తున్నాను. కొంచెం టైం తీసుకుని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే తయారు చేయొచ్చు. ఇంట్లో మనం ఏ స్వీట్స్ చేసినా, ప్రసాదాలు చేసినా నెయ్యినైతే ఖచ్చితంగా యూజ్ చేస్తాం కదా. అలాగే బిర్యానీస్లో కూడా వేస్తూ ఉంటాం. ఇలా మనం ఎక్కువ రెసిపీస్లోకి వాడే నెయ్యి పర్ఫెక్ట్గా, టేస్టీగా, సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పాలను ఒక గిన్నెలో వేసి బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన పాలు కొంచెం చల్లారాక, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెడితే మీగడ బాగా కడుతుంది. నేనైతే ఈరోజు ఫ్రిడ్జ్లో పెట్టలేదు, లేదంటే మీగడ ఇంకా బాగా వస్తుంది. ఈ మీగడను ఫ్రిడ్జ్లో కానీ డీప్ ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. మనం నెయ్యి చేద్దాము అనుకునే 4-5 అవర్స్ ముందు మీగడను ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టాలి. ఇలా కూలింగ్ మొత్తం పోయిన మీగడను మిక్సీ బౌల్లో వేసి ఐస్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసి మిక్సీ పట్టాలి. ఇలా ఐస్ క్యూబ్స్ కానీ ఐస్ వాటర్ కానీ వేయడం వల్ల ఇందులో ఉన్న వెన్నపోటు అంతా పైకి వచ్చి వెన్న సపరేట్ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసినప్పుడు వెన్న సపరేట్ అవ్వాలంటే ఐస్ క్యూబ్స్ కానీ ఐస్ వాటర్ కానీ ఎక్కువగా వేసి 2-3 నిమిషాలు లో స్పీడ్లో మిక్సీ పెడితే వెన్న బాగా సపరేట్ అవుతుంది. ఇంకా వెన్న సపరేట్ అవ్వకపోతే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి మళ్ళీ మిక్సీ పెడితే ఇందులో చూపించినట్లు వెన్న సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో ఐస్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ తీసుకొని అందులో ఈ వెన్నను ఇలా ఉండలుగా చేసి వేసుకోవాలి. ఇలా వెన్నను మొత్తం ఉండలుగా చేసి వాటర్లో వేసుకోవాలి. మనం రోజు పాలపై తీసే మీగడను రూమ్ టెంపరేచర్లో కనుక ఉంచినట్లయితే 3 డేస్లో మీగడ పాడవుతుంది. అలాంటప్పుడు మీగడను రోజు కొంచెం వేడి చేసి స్టోర్ చేసుకోవాలి. ఇలా మనం స్టోర్ చేసుకున్న మీగడను 12 రోజులకు కానీ 15 రోజులకు కానీ ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి నెయ్యిని తయారు చేసుకోవచ్చు. నెయ్యి తయారు చేసేటప్పుడు మీగడ అస్సలు కూల్గా ఉండకూడదు. ఫ్రిడ్జ్లో తీసిన మీగడ కూలింగ్ అంతా పోయిన తర్వాతనే మనం నెయ్యిని తయారు చేసుకోవాలి. అంటే మనం పాలు మరిగించి చల్లారిన తర్వాత మీగడ ఎలా ఉంటుందో అలా ఉండాలి. కూల్ వాటర్ వేసి మీగడను మిక్సీ పట్టడం వల్ల వాటర్లో నుంచి వెన్న ఈజీగా సపరేట్ అయిపోతుంది. చూడండి, వెన్న భలే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఫస్ట్ మిక్సీ పట్టిన దానిలాగే ఉండలు చుట్టి వాటర్లో వేసుకుందాం.
వెన్నను మొత్తం ఇలా ఉండలుగా చేసి ఇప్పుడు మరో గిన్నెలో వాటర్ తీసుకొని ఈ వెన్న ఉండలను ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అయితే ఈ వెన్నను ఇలా వాటర్లో వేసినప్పుడు ఈ వెన్నలో ఉండే మజ్జిగ మొత్తం పోయేలా ఇలా కడుగుతూ వేరే గిన్నెలోకి వెయ్యాలి. ఇలా వెన్నను ఒక 3 సార్లు అయినా కడగాలి. ఇలా కడగడం వలన ఈ వెన్నలో ఉండే మజ్జిగంతా పోయి నెయ్యి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా చేయడం వల్ల నెయ్యి పాడవడానికి అవకాశం ఉండదు. ఈ వెన్నను ఇలా ఉంచి బటర్ పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెడితే బటర్లా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే వెన్నను ఇలా 3 టైమ్స్ వాటర్ చేంజ్ చేసి కడిగాను. ఇప్పుడు ఈ వెన్న ముద్దను ఇదే గిన్నెతో నేనైతే స్టవ్ పై పెడుతున్నాను. లేదా మీరు వేరే ప్యాన్ తీసుకొని అందులో ఈ వెన్నను వేసి మరిగించవచ్చు. ఇలా గిన్నెను స్టవ్ పై పెట్టగానే బటర్ ఎలా కరుగుతుందో ఇది కూడా అలానే మెల్ట్ అవుతుంది. స్టార్టింగ్లో ఈ నెయ్యిని హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేయాలి. వాటర్ అంతా దగ్గర పడుతూ నెయ్యి తయారవుతుందో అప్పుడు మంటను తగ్గించి నెయ్యిని తయారు చేసుకోవాలి. ఇప్పుడు వెన్న మొత్తం మెల్ట్ అయింది కదా, ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. మంటను లాస్ట్ వరకు హై ఫ్లేమ్లో కనుక ఉంచినట్లయితే నెయ్యి మాడిపోయిన స్మెల్ వస్తుంది. వెన్న మొత్తం కరిగిన తర్వాత నెయ్యి ఇలా ఒక్కోసారి పైకి పొంగుతుంది. అందుకని మ్యాక్సిమం పెద్ద బౌల్లోనే నెయ్యిని మరిగించుకోవాలి. అలాగే నెయ్యిని లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఇలా కలుపుతూ నెయ్యి దగ్గర పడి ఇందులో వాటర్ అంతా ఇంకిపోయే వరకు మంటను తక్కువలో పెట్టి మరిగించాలి. ఈ నెయ్యిని మరిగించేటప్పుడు మధ్య మధ్యలో అడుగు అంటకుండా కింద నుంచి పైకి కలుపుతూ మరిగించాలి. నెయ్యిని లో ఫ్లేమ్లో పెట్టి మరిగిస్తాం కాబట్టి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. మనం వేరే ఏదైనా పని చేసుకుని లేదా వేరే వంట చేసుకుని మధ్యలో ఒక్కోసారి కలుపుతూ ఉంటే సరిపోతుంది.
ఒక 10 నిమిషాల తర్వాత ఇందులో ఉన్న వాటర్ తగ్గిపోయి నెయ్యి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మనం చేసుకుంటున్న నెయ్యికి 5 వరకు తమలపాకులను వేసుకున్న నెయ్యి మంచి స్మెల్ వస్తుంది. లేకపోయినా నెయ్యి మాడిపోకుండా లో ఫ్లేమ్లో చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో మాత్రం దగ్గరుండి నెయ్యి మాడకుండా ఇందులో ఉన్న కోవా లాంటిది పూర్తిగా మాడిపోకుండా చూసుకోవాలి. లేదంటే నెయ్యి ఫ్లేవర్ మొత్తం పోయి మాడిపోయిన స్మెల్ వస్తుంది. ఈ అడుగును ఉన్న కోవా లాంటిది కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలా అయితే నెయ్యి తయారైనట్లే. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి చల్లారినట్లయితే ఆ వేడికి ఇందులో ఉన్న ముద్ద లాంటిది డార్క్ కలర్లోకి వస్తుంది. ఈ చల్లారిన నెయ్యిని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ నెయ్యి చేసేటప్పుడు ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. నాకైతే హాఫ్ కేజీ వరకు నెయ్యి వచ్చింది. ఈ నెయ్యి కొంచెం చల్లారాక ఇలా వస్తుంది. ఈ నెయ్యి చూడండి, కలర్ వేసినట్లు వచ్చింది కదా. ఇది ఆవు పాలతో చేసిన నెయ్యి కాబట్టి ఇలా ఎల్లో కలర్లో వచ్చింది. ఒకవేళ మీరు గేదె పాలతో చేసినట్లయితే ఇందులో నెయ్యి మరుగుతున్నప్పుడే ఒక చిటికెడు పసుపు వేసినా మంచి కలర్ వస్తుంది. ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని తయారు చేయాలనుకుంటే ఈ ప్రాసెస్లో తయారు చేయండి. పర్ఫెక్ట్గా మంచి సువాసనతో పూస పూసలుగా నెయ్యి వస్తుంది. ఇది నేను ఇంతకుముందు చేసిన నెయ్యి ఫ్రిడ్జ్లో పెడితే కంప్లీట్గా ఇలా మారిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.